పక్కా పథకం ప్రకారం జగన్మోహన్ రెడ్డి మార్కులన్నీ మొత్తం ఎరేజర్తో చెరిపేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే డిలీట్ చేసేస్తున్నారు. మామూలు డిలీట్ కూడా కాదు, షిఫ్ట్ డిలీట్ కంప్యూటర్ భాషలో చెప్పాలంటే. ఇక మొత్తం ఎక్కడ వెతికినా కనబడకూడదు. అలాగే షిఫ్ట్ డిలీట్ కొట్టారు రాగానే సచివాలయంలో పనిచేసిన వాలంటీర్ వ్యవస్థని. ఇంకా సచివాలయ వ్యవస్థని డిలీట్ చేయలేదు, చేయరు కూడా, అక్కడ చేసే ఛాన్స్ లేదు, లేదంటే ఎప్పుడో చేసేద్దరు. అయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో తీసుకున్న నిర్ణయాల్లో మరొకటి ఇంటికే రేషన్ డోర్ డెలివరీ. ఇప్పుడు ఆ వ్యవస్థను కూడా షిఫ్ట్ డిలీట్ కొట్టబోతున్నారు. కంప్లీట్గా ఆ వెహికల్స్ అన్నీ కూడా కనుమరుగు కాబోతున్నాయి. ఆ వెహికల్స్ అన్నీ తీసేయబోతున్నారు. ఆ దిశగా ఒక ప్రణాళిక అయితే సిద్ధం చేసుకున్నారు. కార్యాచరణ అయితే ఆల్రెడీ మొదలైపోయింది. కాకపోతే మరికొద్ది నెలల్లోనే, ఎందుకంటే ఇప్పటికే వాళ్ళు అడుగుతున్నది ఒకటే, ఆ ఎండి వెహికల్కి సంబంధించి వాళ్ళు ఏమన్నారంటే మాకు ఎలాగ ఇంకా ఒప్పందం ప్రకారం వచ్చే ఏడాది వరకు సమయం ఉంది, అప్పటి వరకు వాడుకోండి, ఈ లోపల మేము ప్రత్యామ్నాయ ఉపాధి ఏదో ఒకటి చూసుకుంటాం, కావాలంటే అప్పుడు తొలగించండి అని చెప్తున్నారట. కానీ దానివల్ల ఉపయోగం ఏంటి, ప్రభుత్వానికి ఎంత భారం పడుతుంది, దాన్ని తొలగిస్తే ఎంత ఖర్చు తగ్గుతుంది, ఇవన్నీ ఆలోచిస్తుందట. దీనికి సంబంధించి ఇప్పటికే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా ఆయన ఇప్పటికే కొన్ని సమీక్షలు కూడా చేశారట. త్వరలోనే దానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఏది ఏమైనా జూన్ 1వ తేదీ నుంచి జూన్ 1 అంటే ఇంకో 15 రోజులు పోతే ఇక ప్రజలందరూ కూడా రేషన్ షాప్ దగ్గరికే వెళ్ళి సరుకులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి. ఈ రేషన్ వెహికల్స్ అయితే త్వరలో కనిపించవు. మళ్ళీ కంప్లీట్గా యథావిధిగా రేషన్ డీలర్ల దగ్గరే, రేషన్ షాపుల ముందే క్యూ కట్టాల్సిన పరిస్థితి జూన్ 1వ తేదీ నుంచి రాబోతోందట.